గుంటూరు నగరంలో బ్రాడీపేట, అరండల్పేట కలిపే విధంగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉండాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ముందుగా ఆర్యూబి సిద్ధం చేయాలని, అయితే ప్రస్తుతం ఎనిమిది మీటర్ల ఎత్తు ఉంది, ఇది పదకొండు మీటర్ల ఎత్తు నిర్మిస్తారని తెలుపుతున్నారు అధికారులు. ఈ విషయమై ఇంజనీరింగ్ అధికారులు, మేధావులు సూచనలు, సలహాలు పరిగణలో తీసుకొని నిర్మాణం చేయాలని చెప్తున్నారు. ఎందుకంటే కొత్త డిజైన్లు సుదీర్ఘకాలం ఉండే విధంగా, నిర్మాణం గట్టిగా ఉండే విధంగా పెద్దదైన ఐకానిక్ బ్రిడ్జిగా మార్చాలని కూడా చాలామంది స్థానికులు, మేధావులు తెలియజేస్తున్నారు. అయితే గతంలో తొంభై ఎనిమిది కోట్లతో ఈ బ్రిడ్జికి ఫండ్ శాంక్షన్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్ వారు. ఇంకా ఎక్కువ చేసి ఎక్కువ ఫండు కేటాయించి భవిష్యత్ అవసరాలకి అనుగుణంగా, పెరిగే జనాభాకి, పెరిగే రవాణాకి అనుగుణంగా ఈ బ్రిడ్జిని ఐకానిక్ బ్రిడ్జిగా మార్చాలని చాలామంది నిపుణులు, మేధావులు, గుంటూరు ప్రజలు కోరుతున్నారు. ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచించాలని కూడా స్థానికులు చాలామంది సూచనలు, సలహాలు ఇస్తున్నారు. ఎందుకంటే ఇటు తూర్పు నియోజకవర్గం, అటు పశ్చిమ నియోజకవర్గానికి పెద్ద వారధిగా కనిపిస్తుందన్నమాట శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి. భవిష్యత్ అవసరాలు దృష్టిలో ఉంచుకొని, ట్రాఫిక్ను కూడా దృష్టిలో ఉంచుకొని డిజైన్లు మార్చేది శాశ్వత ప్రాతిపదిక మీద నిర్మాణాలు గట్టిగా ఉండే విధంగా, పెద్దదైన బ్రిడ్జి ఉండే విధంగా ఆలోచన చేయాలని చాలామంది ప్రజలు, స్థానికులు కోరుతున్నారు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో విద్యా సంస్థలు ఎక్కువగా ఉంటాయి. తూర్పు నియోజకవర్గంలో ప్రభుత్వ ఆసుపత్రి, మార్కెటు, ఇలా ఏసీ కాలేజీ, హిందూ కాలేజీ ఇవన్నీ ఉండే కాబట్టి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చాలామంది ప్రజలు, విద్యార్థులు, రైతులు, చాలామంది ప్రయాణికులు అటు ఇటుగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. వీరికి అభ్యంతరం లేకుండా సౌకర్యం ఉండే విధంగా మొదటగా ఆర్యూబి సిద్ధం చేయాలని చాలామంది నిపుణులు సూచనలు ఇస్తున్నారు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జికి. ఈ విధంగా అందరూ సూచనలు పరిగణనలు తీసుకొని ఈ బ్రిడ్జి పూర్తి చేయాలని కూడా కోరుతున్నారు. సాధ్యమైనంత వరకు ఎక్కువ నిధులు కేటాయించి పెద్దదైన బ్రిడ్జిగా రూపొందన చేయాలని, భవిష్యత్తు తరాలకి భవిష్యత్తు అవసరాలు దృష్టిలో ఉంచుకొని నిర్మాణం చేపట్టాలని చాలామంది కోరుతున్నారు. ఆర్యూబీ సిద్ధం చేసినట్లయితే ఇబ్బందులు ఉండవని కూడా చెప్తున్నారు. ఫ్లైఓవర్ డిజైన్లో ఈ బ్రిడ్జి డిజైన్లో కొన్ని మార్పులు చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ప్రజలకి అవసరమైన విధంగా, ప్రజలకి భవిష్యత్తు తరాలకి అవసరమైన విధంగా ఉపయోగపడే ఉపయోగపడే విధంగా కూడా ఈ డిజైన్లు ఉండాలి కూడా చాలామంది సమావేశాల నిర్ణయాలు తీసుకున్నారు.
గుంటూరు నగరవాసులకి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా బ్రిడ్జి పూర్తి చేయాలని ఇక్కడ వ్యాపారులు కూడా చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే పాత బ్రిడ్జి ఎనిమిది మీటర్లు ఎత్తుంది, కొత్తది భవిష్యత్తులో పదకొండున్నర ఎత్తులో నిర్మిస్తారని కూడా చెప్తున్నారు. అందుకని దీనికి తగిన విధంగా ఇటు బ్రాడీపేట, అటు అరండలపేట రెండు పేటల్ని సమన్వయం చేసుకుంటూ గుంటూరు పశ్చిమం, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా సమన్వయం చేసుకుంటూ అందరి అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఒక ఐకానిక్ బ్రిడ్జిగా రూపొందన చేయాలని ఇక్కడ మేధావులు, స్థానిక ప్రజలు చాలామంది కోరుతున్నారు. తాత్కాలిక చర్యలు కాకుండా శాశ్వతంగా ఉండే విధంగా భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని పెద్ద బ్రిడ్జి నిర్మించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.